హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ. ఈ దమ్ బిర్యానీని ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. బయట కొనే పని లేకుండా ఇంట్లో ఈజీగా చేసుకొని ఇంట్లో అందరూ ఎంజాయ్ చేస్తూ తినొచ్చండి. ఎలా చేయాలో ప్రాసెస్ అంతా చూపించాను, మీరు కూడా చూసి ట్రై చేయండి. అలాగే ఇందులో ఫ్రైడ్ ఆనియన్స్ ఎలా చేయాలో కూడా చూపించాను, చూసి ట్రై చేయండి. 2 ఉల్లిపాయలను తీసుకొని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసిన ఉల్లిపాయలని కాగుతున్న ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యేటప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఇలా కొద్దిసేపు అయ్యాక లైట్ గోల్డెన్ కలర్ వస్తుంది. ఇప్పుడు పూర్తిగా సిమ్లో పెట్టేసి అక్కడక్కడ వైట్గా ఉన్నప్పుడే తీసేసుకోవాలండి. ఇలా ముందే తీసేసుకుంటే చల్లారాక పర్ఫెక్ట్గా ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ అయిపోతాయండి. ఇవి పక్కన పెట్టేసి ముందుగా బిర్యానీ కోసం బియ్యాన్ని కడుక్కొని తర్వాత నీళ్లు పోసి ఒక అర్ధ గంట పక్కన పెట్టుకోవాలి. ఇవి నానేలోపు చికెన్ని మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఒక మందపాటి ప్యాన్లో హాఫ్ కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడుక్కొని అందులో దాల్చిన చెక్క, పెద్ద యాలకు, జాపత్రి, 4 లవంగాలు, 2 బిర్యానీ ఆకులు, ఒక మరాఠీ మొగ్గ తుంచి వేసుకున్నానండి. ఒక స్టార్ యాలకులు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పుదీనా, టేస్ట్కి తగినట్టు కారం, టేస్ట్కి తగినంత ఉప్పు, పసుపు, ధనియాల పొడి, హాఫ్ కప్పు పెరుగు. ఇది వేయటం వల్ల గ్రేవీ బాగా వస్తుందండి. తర్వాత పచ్చిమిర్చి ఒక 3 కట్ చేసి వేసుకున్నాను. అలాగే కొత్తిమీర, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా షాజీరా, కొన్ని మిరియాలు, చికెన్ మసాలా, బిర్యానీ మసాలా, కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ మసాలాలన్నీ చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా మొత్తం చికెన్లో ఈ మసాలాలన్నీ కలిసేలా కలుపుకొని దీన్ని ఒక అర్ధగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇందులోనే కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు బియ్యాన్ని ఉడికించడం కోసం ఒక పెద్ద గిన్నెను పెట్టుకొని అందులో సరిపడా నీళ్లు పోసుకొని లవంగాలు, జీలకర్ర, యాలకులు, బిర్యానీ ఆకు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, పుదీనా, అలాగే ఆయిల్ వేసుకొని సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఈ నీళ్ళల్లో సాల్ట్ కొద్దిగా తెలుస్తూ ఉంటేనే బిర్యానీలో టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు నీళ్ళల్లో మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకొని అన్నం 70% వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికాక వడగట్టుకొని స్టవ్ మీద ఒక పెన్నాన్ని పెట్టుకొని ఆ పెన్నం మీద మనం ముందుగా కలుపుకున్న చికెన్ మిశ్రమం బాండిని పెట్టుకొని దాని మీద మనం వడగట్టుకున్న అన్నాన్ని వేసుకోవాలండి. ఇలా చికెన్ పైన సమానంగా అన్నాన్ని అనుకుని మిగిలిన అన్నాన్ని కూడా పోసుకోవాలండి. ఇలా మొత్తం అన్నం అంతా వేసుకొని నీట్గా సమానంగా అనుకున్న తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న కుంకుమ పువ్వు పాలు, ఫుడ్ కలర్ పాలు కలిపి ఇలా వేసుకోవాలండి. ఇలా వేయటం వలన కలర్ బాగుంటుంది. అలాగే పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా నెయ్యి వేసి మూత పెట్టి దాని మీద దమ్ కోసం అన్నాన్ని వంచుకున్న గంజిని బరువు కోసం ఇలా పెట్టడం వలన దమ్ బయటకు పోకుండా ఈజీగా దమ్ అవుతుందండి. మధ్యలో కొద్దిగా ఫ్లేవర్ కోసం మళ్ళీ గీ వేసుకున్నాను. ఇలా లో ఫ్లేమ్లో 5 నిమిషాలు, హై ఫ్లేమ్లో ఒక 20 నుంచి 30 నిమిషాల వరకు దమ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ దమ్ బిర్యానీ రెడీ అయిపోతుందండి. ఈ చికెన్ బిర్యానీ చూసి ఈజీగా ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఇంట్లో అందరూ ఇష్టంగా తినచ్చండి ఎంజాయ్ చేస్తూ. మీరు కూడా చూసి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and comment. Thank you. మరెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.